దొరికిందే ఛాన్స్ కదా అన్నట్టు రెచ్చిపోయి కళ్యాణ్ని అప్పుని అందరి ముందు నిలబెట్టి దోషుల్లాగా మాట్లాడుతూ ఉంటుంది. భార్య ఉండగా నీకు వేరొక ఆడదానితో సంబంధం పెట్టుకోవాలని ఎలా అనిపించింది కళ్యాణ్, ఎవరు బుద్ధులు వచ్చాయి నీకు అంటూ సుభాష్ని ఉద్దేశించి మాట్లాడడంతో ఇక విపరీతమైన కోపం వస్తుంది ఇందిరాదేవి గారికి. పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, నోటికొచ్చినట్టు మాట్లాడడమే, ముందు ఇక్కడ నుంచి అసలు వెళ్ళు, ఇక్కడ తంతే పోయి పుట్టింట్లో పడతావంటూ బాగా బుద్ధి చెప్తుంది ఇందిరాదేవి గారు. ఇక అప్పు కూడా స్వప్న ఉండి ఆ అనామిక అన్నన్ని మాటలు మాట్లాడుతూ ఎందుకే మౌనంగా ఉన్నావు అంటే, ఎందుకంటే నా అక్కలు ఇద్దరు ఈ ఇంట్లో ఉండాల్సిన వాళ్ళు, వాళ్ళ గురించి ఆలోచించి మౌనంగా ఉంటున్నాను. ఇలా ఎన్నిసార్లు ప్రతిసారి నిందలు వేస్తూనే ఉన్నారు, నిజం తెలుసుకోరు. ఇలా అనామిక మాట్లాడుతూనే ఉంటే ఏం చేయను నేను అని అయితే మౌనంగా ఉండిపోతుంది. అయితే ఇంతలో కనకం వచ్చి అనామికకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది. వాళ్ళిద్దరు అలాంటి వాళ్ళు కాదు, అందుకు వాళ్ళ మీద మాకు నమ్మకం కూడా ఉంది, నీ బుద్ధే చెడిపోయినట్టుంది అన్నట్టు మాట్లాడుతుంది. ఇక రాజేమో ఆ గొడవనంతటితో సద్దుమణిగిచ్చి కావ్య అసలు నిజం బయట పెట్టడం, అంటే మాయా కోసం వెళ్ళడం వల్లనే ఒక్క నిమిషం తేడాతో ఇదంతా జరిగింది. ఆ టైంలో దానిలక్ష్మి అత్తయ్య గారు అక్కడికి వచ్చారు, అంటే వాళ్ళకి ముందే తెలుసా ఇదంతా అన్నట్టుగా కావ్య కూడా మాట్లాడుతుంది. అసలు రుద్రాణి ఇదంతా ప్లాన్ చేసి అనామికను దానిలక్ష్మి పంపించిన విషయం అయితే ఎవరు మాట్లాడుకోరు. ఇక రాజుండి చేసేది ఏమీ లేక సరే అప్పుని తీసుకొని వెళ్ళమని చెప్పడంతో కనకం అయితే తీసుకొని వెళ్ళిపోతే అనామిక అప్పుడు కూడా వదలదనమాట. కట్టుకథలు చెప్పి ఇలా అక్కడ తప్పించుకోవాలని తన చెల్లెల్ని కాపాడుకోవడం కోసం ఇక్కడ నుంచి తప్పించడం కోసం ఇలాంటి కట్టుకథలు చెప్తున్నారు బాగానే అంటూ కావ్యని స్వప్నని అందరినీ తిడుతూ ఉంటుంది. అయితే కావ్య బాగానే ఇచ్చేస్తుంది. ఇంతవరకు కామ్గా ఉన్నాను, ఇంకొక ఎక్కువ మాట్లాడేవంటే మాత్రం ఊరుకోనంటూ లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది.